ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము 11 మంగళవారాలు కనుక ఈ విధంగా మీరు ఆచరించారు అని అంటే ధనానికి లోటు అనేది మీ జీవితంలో ఉండదు. కానీ సింపుల్ది ఈ పరిహారం తెలియచేస్తాను, అది ఆచరించడానికి ప్రయత్నం చేయండి చక్కగా. దానికల్లా మీరు చేయవలసింది మన ఇంట్లోనే మీరు హనుమాన్ చాలీసా ముందు హనుమాన్ చాలీసా చదవండి. 11 సార్లు హనుమాన్ చాలీసా చదవండి. ఒక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో ఉంచుకొని హనుమాన్ చాలీసా చదవండి. చదివి ఆ ఎర్రని గులాబీ పువ్వు ఆంజనేయ స్వామి వారి దగ్గర పెట్టండి. మళ్ళీ మరొకసారి ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పట్టుకొని హనుమాన్ చాలీసాను సెకండ్ టైం చదవండి, మళ్ళీ అది కూడా పెట్టండి. ఈ విధంగా 11 సార్లు చదవండి హనుమాన్ చాలీసాను. నిజంగా నాన్న అద్భుతమైన ఫలితం అనేది మీరు స్వయంగా చూడగలుగుతారు. అసలు జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు, ప్రధానంగా ధనానికి లోటు అనేది ఉండదు, భయం అనేది ఒకటి ఉండదు. మెయిన్ భయం ఉండదు, భయం లేకుండా ఉండాలి ఎవరికైనా సరే. ధైర్యలక్ష్మి ఇంపార్టెంట్, ధైర్యంగా ఉండాలి. అలా ఉన్నారు అని అంటే ఏదైనా ఫేస్ చేయగలుగుతారు నాన్న. అన్ని లక్ష్ముల్లోకి ధైర్యలక్ష్మి ఉంటుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో భయం అనేది ఉండదు, ధైర్యంగా ఉంటారు. అలా ఉన్నారు అని అంటే ఏదైనా ఫేస్ చేయగలుగుతారు మీరు. ఆ ధైర్యం ఉండాలి, భయం అనేది ఉండకూడదు. ఆ విధంగా 11 సార్లు చదవండి మీరు హనుమాన్ చాలీసా. ప్రతిసారి కూడా ఒక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పట్టుకొని హనుమాన్ చాలీసా చదివి దాన్ని ఎర్రని గులాబీ పువ్వు స్వామివారి దగ్గర పెట్టండి. ఈ విధంగా 11 సార్లు చదవండి, మినిమం 11 మంగళవారాలు చేయండి. అద్భుతమైన ఫలితం నాన్న. నోటితో మనం చెప్పితే కూడా సరిపోదు, ప్రాక్టికల్గా అది చూస్తేనే మీకు తెలుస్తుంది ఆ అనుభూతి అనేది. ఎవరు అందుకనే మనము పిల్లలకి, పసిపిల్లలకి జ్వరం వచ్చినా లేవలేకపోయినా సిక్కైనా వాళ్ళ మీద చెయ్యి వేసి ఉంచి వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ చేస్తుంటారు సహజంగా పిల్లలకి. ఇలా ఒంటి మీద చెయ్యేసి హనుమాన్ చాలీసా చదువుతాం మనం. చదివితే తెలియకుండానే పిల్లలు నిద్రలోకి వెళతారు, మనం కూడా అలాగే నిద్రలోకి వెళతాము. భయం అనేది ఉండదు, ఉలిక్కి పడరు, జడుసుకోరు. కొంతమంది దడుచుకుంటుంటారు నిద్రలో పసిపిల్లలు, వాళ్ళకు కూడా కలలు వస్తాయి, బయటికి చెప్పలేరు, ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ హనుమాన్ చాలీసా చక్కగా ఇలా పెట్టి, లేదా ఆంజనేయ స్వామి వారి గుడిలో కూడా స్వామివారి పాదాల మీద ఉన్నటువంటి సింధూరాన్ని తీసుకొని వచ్చి పిల్లలకి పెడితే కూడా జడుసుకోరు అస్సలు, భయం అనేది ఉండదు, ధైర్యంగా ఉండగలుగుతారు. నిద్ర మంచిగా నిద్రపోతుంది, అందుకని చక్కగా నిద్రపోగలుగుతారు పిల్లలు. మరి అందుకని అలాంటప్పుడు వాడు బాగున్నారు అన్నప్పుడు పిల్లలు నిద్రలోనే స్మైల్ చేస్తుంటారు. మీరు గమనించండి, పసిపిల్లల్ని నిద్రలోనే నవ్వుతారు. అంటే వాళ్ళకు కూడా మంచి మంచి కలలు ఏవో వస్తున్నాయి, ఎవరో ముద్దు చేస్తున్నారు చక్కగా.
అలా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు నాన్న. కానీ చిన్న పరిహారమే మీరు ఆచరించేదల్లా 11 ఎర్రని గులాబీ పువ్వులు తెచ్చిపెట్టుకొని సిద్ధం చేసి పెట్టుకొని ఒక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పట్టుకొని హనుమాన్ చాలీసా చదివి అది స్వామివారి దగ్గర పెట్టండి. అలా 11 సార్లు చేయండి. చేసిన తర్వాత చక్కగా మరి నైవేద్యము అనేటువంటిది సిద్ధం చేసి పెట్టుకోండి. ఏదైనా సరే మీ శక్తానుసారము కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ, బెల్లం ముక్క అయితే బెల్లం ముక్క, పండు ఏదైనా సరే నైవేద్యం పెట్టండి. హారతి ఇవ్వండి, చక్కగా స్వామివారికి హారతి ఇవ్వండి. ఇలా చేశారు అని అంటే చాలమ్మా, అద్భుతమైన ఫలితం అనేది స్వయంగా చూడగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.